హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు కొంచెం బాగాలేదండి, త్రోట్ ఇన్ఫెక్షన్గా ఉంది, కొంచెం గొంతంతా నొప్పిగా ఉందన్నమాట. ఎందుకంటే ఎన్ని రోజులు మొత్తం మీద <laughs> శ్రావణ శుక్రవారం పూజలు అని చెప్పి తర్వాత వ్రతానికి వెళ్ళడం, పూజలు వెళ్ళడం, ఎక్కడ ఎక్కడ ఫుడ్ తినడం, తర్వాత ఇక కొంచెం నేను బిహెచ్ఎల్ వెళ్ళాను కదా, కొంచెం నీళ్ళ మార్పు, అందులోనూ వాతావరణం కూడా సరిగా లేదు కదండి. ఈ వాతావరణం కూడా మారి వర్షాలు పడడం, వర్షంలో నేను పొలంలో వర్షంలో తడిసిపోవడం, ఇవన్నీ కలగలిపి నాకు కొంచెం హెల్త్ అప్సెట్ అయింది. కొంచెం ఈ గొంతంతా చాలా నొప్పిగా ఉంది. కొంచెం ఇప్పుడిప్పుడే ఫీవర్ సిమ్టమ్స్ కొద్ది కొద్దిగా లైట్గా తెలుస్తున్నాయి. ఈ ముఖం చూసారా ఉబ్బిపోయింది. తర్వాత ఇక నీకు కంటి దగ్గర కూడా ఇదంతా కురుపు వేస్తుంది ఇక్కడ. మరి వేడి వల్ల వచ్చిందో ఏంటో నాకు అర్థం కావట్లేదు. అయితే ఈ రోజు అసలు ఏమి చేయొద్దు అనుకున్నాను. ఏ మరి శుక్రవారం రోజు శనివారం రోజు ఫంక్షన్ ఫుడ్ తినేసి <laughs> పొట్టకి కొంచెం రెస్ట్ ఇద్దామని అనుకుంటున్నాను. అందుకే సింపుల్గా ఈజీగా తొందరగా డైజెషన్ అయ్యేది చేసుకుందాం అనుకుంటున్నాను. అదేనండి, ఇదిగో చూసారా, ఇది వాము కారం అన్నమాట. ఇలాంటి సమయాల్లో మనకి వాము కారం చాలా చాలా హెల్ప్ అవుతుంది. దగ్గు కూడా వస్తుందండి బాగా, సారీ. ఈ వాము కారం అనేది చేసుకుని పెట్టుకుంటే మనకి ఇట్లా కొంచెం డైజెషన్కి ప్రాబ్లం ఉన్నా అట్లాంటి వాటికి మనకి ఏదైనా హితం అవ్వదు కదండి, తినడానికి తినబుద్ధి కాదు కదా. ఇట్లా ఫీవర్ వచ్చి కొంచెం తగ్గినా అట్లాంటప్పుడు ఇలాంటి vamukaram కొంచెం వేయించుకుని అన్నంలో తిన్నారే అనుకోండి, కొంచెం తినాలనిపిస్తుంది అనమాట. మనకి సహిస్తుంది, కొంచెం ఒక నాలుగు ముద్దలు తినాలనిపిస్తుంది. ఇండైజెషన్ అనేది కొంచెం తగ్గిపోతుంది అనమాట. ఇది మా అమ్మ ఇట్లా చేసి పెడుతూ ఉండేవాళ్ళు, నేను కూడా చేసి పెట్టుకున్నాను. ఇది మన వారణాసి వంటిల్లు ఛానల్లో ఉందండి, ఎలా చేసుకోవాలనేది vamukaram. అట్లా చేసుకుంటే దీన్ని ఎప్పుడంటే అప్పుడు మనం వేయించేసుకోవచ్చు. ఏం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు, వాము, ఉప్పు ఇవి ఉంటే కనుక అవన్నీ మిక్సీలో వేసేసుకుని చక్కగా ఎండ వచ్చినప్పుడు మాత్రమే చేసుకోవాలండి. ఎండలో బాగా ఎండబెట్టేసుకోవాలి. బాగా ఎండిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఇలా నిలవ ఉంటుందన్నమాట. నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, బయటే పెట్టేశాను. ఇది ఇప్పుడు మనం దీన్ని వేయించుకుందామండి. చిటికలో అయిపోతుందండి, రెండు మూడు సెకండ్లలో వేగిపోతుంది అనమాట. బాగా ఎండిపోయి ఉంది కదా, ఈ ఎండిపోయి ఉన్నది తొందరగా వేగిపోతుంది కదా. అయితే నేతిలో వేయించుకోండి, బాగుంటుంది, కమ్మ కమ్మగా బాగుంటుంది అనమాట. అందుకని నేను నెయ్యి పెట్టుకున్నాను. ఇప్పుడు నేతిలో మనం వేయించేసుకుందాం. నెయ్యి వేసుకున్నాము. ఆ నెయ్యి కాస్త కరిగిన తర్వాత మనం ఇది వేసుకుందామండి. ఇదిగోండి, నేను ఈ కప్పులోకి తీసుకుని పెట్టుకున్నాను. ఇది వాము కారం అనమాట. కానీ భలే ఉంటుందండి, నోటికి భలే రుచిగా ఉంటుంది. కరిగిపోయింది కదా నెయ్యి. ఇప్పుడు మనం ఇది ఇందులో వేసేద్దామండి. ఇది తగ్గించుకుందాం, మంట తగ్గించుకోండి, లేదంటే ఊరికే మాడిపోతుంది. చూసారా, ఏం లేదండి, చిటికలో అయిపోతుంది అనమాట. అంతే, ఇది వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఇంకా అన్నంలో నెయ్యి కూడా వేసుకోకర్లేదండి. ఇది కొద్దిగా వేసేసుకుని కలిపేసుకుని తినేస్తే కమ్మగా రుచిగా భలేగా ఉంటుందండి. ఆ వాము వాసన అద్దరిపోతుంది.
ఇదిగోండి, నేను స్టవ్ ఆపేస్తున్నాను, ఇంతే. ఇది నేను నేను ఈరోజు చారు కూడా చేశానండి. vamukaram అయితే ఇలా వేయించేసుకోవడం అయిపోయిందండి. స్టవ్ కూడా ఆపేసాను. ఒక టూ సెకండ్స్ అండి, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, రెండే రెండు సెకండ్లో అయిపోతుంది. ఇలా మీరు సమ్మర్లో ఇలా ఎండబెట్టేసుకుని పెట్టేసుకున్నారే అనుకోండి, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఎండబెట్టుకోకపోయినా కూడా ఉత్తి వాము కొంచెం అప్పటికప్పుడు కూడా వేసుకుని వేయించుకోవచ్చు. కాస్త పచ్చిగా ఉంటుంది, వేగడం కాస్త లేట్ అవుతుంది అంతే. అలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకోలేని వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? నచ్చిందా మీకు? మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ కూడా చేయండి. మరొక మంచి వ్లాగ్ తోటి మళ్ళీ వస్తాను. ఓకేనా? బాయ్.